Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో బల అతిబల అనే రెండు మంత్రాలని రాముడికి విశ్వామిత్రుడు బోధించిన సంఘటన గురించి, అలానే తాటకిని శ్రీరాముడు ఏ విధంగా వధించాడో మనం తెలుసుకుందాం. విశ్వామిత్రుడు రామలక్ష్మణులని వెంటబెట్టుకుని సరయూ నదికి దక్షిణ తూర్పు దిశగా 1.5 యోజనం చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడే సరయూ నదిలో స్నానమాచరించి శ్రీరాముడికి బల అతిబల అనే రెండు మంత్రాలని విశ్వామిత్రుడు బోధిస్తాడు. ఈ మంత్రాలని పూర్వం విశ్వామిత్రుడు తపస్సు చేయడం కారణంగా బ్రహ్మదేవుడు ప్రసాదిస్తాడనమాట. ఆ మంత్రాలనే విశ్వామిత్రుడు రాముడికి బోధిస్తాడు. ఇప్పుడు వాటి యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాం. ముందుగా బల అనే మంత్రం గురించి తెలుసుకుందాం. ఈ మంత్రం కారణంగా శ్రీరాముడు ఎప్పుడైనా ఒక పని చేసినప్పుడు కానీ, ఒక యుద్ధం చేసినప్పుడు కానీ శ్రీరాముడికి ఎటువంటి శ్రమ కలగదు. అలానే శ్రీరాముడికి ఆకలి వేయడం కానీ, దాహం వేయడం కానీ, అలసట కలగడం కానీ ఇటువంటి ఇబ్బందులు ఏవీ ఉండవన్నమాట. అదేవిధంగా శ్రీరాముడి శరీరం ఎప్పుడూ శక్తివంతంగా ఉంటుంది, తన తేజస్సుని కోల్పోకుండా ఉంటాడనమాట శ్రీరాముడు. ఇంకా అతిబల మంత్రం యొక్క విషయానికి వస్తే, ఈ మంత్రం కారణంగా శ్రీరాముడి యొక్క జ్ఞానం ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉంటుంది. అలానే శ్రీరాముడిని నిద్ర కానీ, అజ్ఞానం కానీ, భయం కానీ ఏవి కూడా కదిలించలేవన్నమాట. అంతటి శక్తి ఈ బల అతిబల అనే మంత్రాలకు ఉంది. ఈ విధంగా శ్రీరాముడు ఈ మంత్రాలను గ్రహించి ఇంకా ఆ రాత్రికి ఆ సరయూ నది దగ్గరే నిద్ర చేసి తర్వాత రోజు బయలుదేరి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సరయూ నది అలానే గంగా నది కలిసిన ప్రాంతానికి చేరుకుంటారు. అప్పుడు దూరంగా ఒక ఆశ్రమాన్ని శ్రీరాముడు చూస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడిని ఇలా అడుగుతాడు, ఓ గురువర్య, ఆ ఆశ్రమం ఎవరిది? అలానే ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏంటి, నాకు తెలియచేయండి అని చెప్పి శ్రీరాముడు విశ్వామిత్రుడిని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్తాడు, ఓ రాఘవ, పూర్వకాలంలో దేవాది దేవుడైన మహాశివుడు ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించాడు. అలా ధ్యానంలో ఉన్న శివుడిపైన మన్మధుడు తన పుష్పపు బాణాన్ని విడిచిపెడతాడు. అలా శివుడి యొక్క తపస్సు భంగం కలగడంతో శివుడు కోపంతో తన మూడో కంటిని తెరిచి ఆ మన్మధుడిని భస్మం చేసేస్తాడు. ఈ విధంగా మన్మధుడు తన శరీరంతో పాటుగా తన అంగాలని అన్నీ కూడా కోల్పోతాడు. కాబట్టే శ్రీమంతం అనే ఈ దేశం అంగదేశంగా ప్రసిద్ధికెక్కింది. అదేవిధంగా ఈ ప్రాంతం ఒక పుణ్యక్షేత్రం. ఎందుకంటే సాక్షాత్తు మహాదేవుడే ఇక్కడ తపస్సు ఆచరించడం వల్ల ఇది పుణ్యక్షేత్రం అయింది. ఈ ఆశ్రమంలో ఉండే మునులందరూ కూడా శివ ధ్యానం చేస్తూ ఉంటారు. ఇంకా సమయం వచ్చింది కాబట్టి శివుడి యొక్క ధ్యానాన్ని మన్మధుడు ఎందుకు భంగపరిచాడో నేను మీకు వివరించాలనుకుంటున్నాను. కార్తికేయుడి యొక్క జన్మరహస్యం ఈ సంఘటనతో ముడిపడి ఉంటుందన్నమాట. అది ఎలా అంటే, పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు తన పరాక్రమం వల్ల ఈ దేవతలందరినీ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడనమాట.
వీళ్ళందరినీ శివుడు రక్షిస్తూ ఉండేవాడు. అటువంటి శివుడే ఇప్పుడు ధ్యానంలోకి వెళ్ళిపోతే మమ్మల్ని రక్షించేవాడు ఎవరు అని చెప్పి ఈ దేవతలందరూ బ్రహ్మదేవుడిని వేడుకుంటారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు దేవతలకి ఇలా చెప్తాడు. శివపార్వతులకు పుట్టే పుత్రుడే తారకాసురుడిని ఎదిరించి మీకు సేనాపతిగా వ్యవహరిస్తాడు అని చెప్పి బ్రహ్మదేవుడు ఈ దేవతలకి చెప్తాడు. కానీ ఒకవైపున శివుడు ధ్యానంలో ఉన్నాడు. అలా శివుడు ధ్యానంలో ఉంటే ఇంకా పిల్లలు ఎలా పుడతారు? అందుకనే దేవతలందరూ కలిసి ఆ తపస్సుని భంగపరచమని చెప్పి మన్మధుడిని శివుడి దగ్గరికి పంపిస్తారు. అలా మన్మధుడు తన పుష్పపు బాణాన్ని శివుడిపైన విడిచిపెడతాడు. అలా మన్మధుడు ప్రయోగించిన పుష్పపు బాణం ప్రభావం కారణంగా శివపార్వతులిద్దరూ 100 దివ్య సంవత్సరాలు కలుస్తారు. అలా కలవడం వల్ల కూడా దేవతలకి ఇంకొక ఇబ్బంది ఉంది. అదేంటంటే వీళ్ళిద్దరి తేజస్సు వల్ల జన్మించే ఆ మహా తేజస్సుని ఎవరు కూడా తట్టుకోలేరు. కాబట్టి శివుడి యొక్క తేజస్సుని భూదేవి అయితేనే తట్టుకోగలదు అని చెప్పి భూదేవికి ప్రసాదించమంటారు. దానికి భూదేవి కూడా అంగీకరించి శివుడి యొక్క తేజస్సుని భరిస్తుందన్నమాట. ఇంకా పార్వతీదేవికి కోపం వస్తుంది. ఎందుకంటే తనని గర్భం దాల్చనివ్వకుండా చేసిన కారణంగా. అందుకని దేవతలందరినీ శపిస్తుందన్నమాట. నన్ను గర్భాన్ని దాల్చనివ్వకుండా చేసిన కారణంగా మీ ఎవ్వరికీ కూడా పుత్ర సంతానం కలగదు. అలానే భూదేవికి చాలామంది భర్తలుంటారు అని చెప్పి శపిస్తుంది. ఇంకా పార్వతీదేవి శపించినప్పుడు శివుడు కూడా ఏమీ మాట్లాడ్డనమాట. అలా మౌనంగానే ఉండిపోతాడు. అలా భూదేవి ఆ తేజస్సుని కొంతకాలం పాటు భరిస్తుంది. దాని తర్వాత ఇంకా భరించలేక దాన్ని అగ్నిదేవుడికి సమర్పిస్తుందన్నమాట. ఇంకా అగ్నిదేవుడు కూడా ఆ తేజస్సుని భరించలేక ఆకాశంలో ప్రవహించే ఆ గంగానదికి సమర్పిస్తాడనమాట. ఇంకా గంగాదేవి ఒక దైవిక రూపాన్ని దాల్చి, అంటే ఒక స్త్రీ రూపాన్ని పొంది ఆ గర్భాన్ని దాలుస్తుందన్నమాట. అలా కొంతకాలం గంగాదేవి కూడా ఆ తేజస్సుని భరిస్తుంది. దాని తర్వాత ఇంక భరించలేక భూమిపైన ఒక శ్వేత పర్వతం అని ఉంటుందన్నమాట. ఆ దైవిక రూపంలోనే ఆ పర్వతం పైన విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పర్వతం పైన రేలుగడ్డి మొలుస్తుంది. రేలుగడ్డి అంటే ఎదురుగడ్డి. ఆ గడ్డిలో 6 శిశువులు జన్మిస్తారు. అలా పుట్టిన ఆ 6 శిశువులకి 6 కృతికలని నియమిస్తాడు ఇంద్రుడు. ఆ విధంగా ఆ కృతికలు ఆ శిశువులకి పాలు పడతారు. ఆ తర్వాత పార్వతీదేవి ఈ 6 శిశువులని ఆలింగనం చేసుకుంటుంది. దానితో ఆ 6 శిశువుల యొక్క శరీరాలు ఒక్కటయ్యి 6 ముఖాలతో కార్తికేయుడిగా ప్రసిద్ధికెక్కుతాడు. ఈ విధంగా కార్తికేయుడి యొక్క జన్మరహస్యం మన్మధుడి యొక్క బాణానికి మూలమైంది. ఈ విధంగా ఈ చరిత్ర మొత్తాన్ని విశ్వామిత్రుడు శ్రీరాముడికి వివరిస్తాడు. ఇంకా అక్కడ ఆశ్రమంలో శివధ్యానంలో ఉన్న మునులకి దూరదృష్టి కూడా ఉండడం కారణంగా విశ్వామిత్రుడు రామలక్ష్మణుల యొక్క రాకని ముందుగానే గ్రహించి ఈ మునులే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆశ్రమంలో నిద్ర చేయమని చెప్పి కోరుకుంటారు. ఇంకా విశ్వామిత్రుడు రామలక్ష్మణులు కూడా ఆ రాత్రికి అక్కడే గడిపి ఆ తర్వాతి రోజు ఆ ఆశ్రమం నుంచి బయలుదేరి ఆ సరయూ గంగానది తీరాన్ని దాటి ఒక కారడవిలోకి చేరుకుంటారు.
ఆ అడవి చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఆ అడవి అంతా పెద్ద పెద్ద చెట్లతోటి సూర్యుడి యొక్క కిరణాలు కూడా లోపలికి చేరుకోలేని విధంగా పట్టపగలే అంత చీకటిగా ఉంటుంది. ఇంకా ఆ అడవిలో ఎటువంటి జీవరాశులు సంచరించినట్టుగా కనిపించదు. దీనిని రాముడు గమనిస్తాడనమాట. అలా గమనించి విశ్వామిత్రుడిని ఇలా అడుగుతాడు. ఓ గురువర్య, ఈ అరణ్యం ఎందుకు ఇంత భయంకరంగా ఉంది? అదేవిధంగా ఎందుకని నాకు ఎటువంటి జీవరాశులు ఇక్కడ సంచరించినట్టుగా కనబడట్లేదు అని చెప్పి రాముడు అడుగుతాడు. దానికి విశ్వామిత్రుడు తాటకి యొక్క వృత్తాంతం మొత్తాన్ని రాముడికి వివరిస్తాడనమాట. ఓ రఘునందన, పూర్వం సుకేతుడు అనే ఒక మహాయక్షకుడు ఉండేవాడు. ఆ యక్షకుడు సత్ప్రవర్తన కలిగినవాడు, అలానే మహా తేజోవంతుడు. కానీ అతనికి పుత్ర సంతానం లేకపోవడం వల్ల ఘోర తపస్సు చేసి బ్రహ్మ నుండి ఒక కన్యారత్నాన్ని పొందుతాడు. అంటే ఒక కుమార్తెని వరంగా పొందుతాడనమాట. ఆవిడే తాటకి. ఈ తాటకి తన యుక్త వయసుకు చేరుకున్న తర్వాత సుందుడు అనే యక్షకుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. అలా తాటకికి సుందుడికి పుట్టిన కుమారుడే మారీచుడు. ఈ సుందుడు ఒకానొక సమయంలో అగస్త్యముని యొక్క ధ్యానాన్ని భంగపరుస్తాడు. ఇంకా కోపం వచ్చిన అగస్త్యముని ఈ సుందుడిని శపిస్తాడు. ఆ శాపం కారణంగా సుందుడు మరణిస్తాడనమాట. ఇంకా దాన్ని మనసులో పెట్టుకున్న ఈ తాటకి తన కుమారుడైన మారీచుడితో కలిసి అగస్త్యమునిని చంపడానికి బయలుదేరుతుంది. ఇంకా దాన్ని గమనించిన అగస్త్యముని వీళ్ళిద్దరిని శపిస్తాడు. ముందుగా మారీచుడిని పూర్తిగా రాక్షసుడిలా మారిపోతావని చెప్పి శపిస్తాడు. తరువాత ఈ తాటకిని నువ్వు వికృత రూపాన్ని దాల్చి నీ జీవితాంతం నరమాంసాన్ని సేవిస్తూ జీవిస్తావని చెప్పి శపిస్తాడు. ఈ విధంగా తాటకి అలానే మారీచుడు అగస్త్యముని యొక్క శాపానికి గురి అవుతారు. ఇక్కడ సుబాహు అనే ఇంకొక రాక్షసుడిని కూడా తాటకికి సుందుడికి పుట్టినట్టుగా కొన్ని గ్రంథాలలో చెప్తారు. కానీ సంస్కృతంలో రచించిన ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఎక్కడా కూడా మనకి సుబాహు గురించి ప్రస్తావించరు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో కేవలం మారీచుడి గురించే ప్రస్తావన ఉంటుంది. ఇంకా అలా శాపానికి గురైన ఈ తాటకి అగస్త్యమునిని ఏమీ చేయలేక ఆయన ఒకప్పుడు సంచరించిన ఈ అరణ్యం మొత్తాన్ని ఆవహించి ఇక్కడ బ్రహ్మహత్యలు చేయడానికి పూనుకుంటుంది. అలానే జంతువులని నరులని చంపి ఆహారంగా సేవిస్తుంది. అటువంటి క్రూరమైన యక్షిణిని వధించు రామా అని చెప్పి విశ్వామిత్రుడు రాముడికి తాటకి యొక్క వృత్తాంతం మొత్తాన్ని చెప్తాడు. అలానే విశ్వామిత్రుడు ఇంకొక విషయాన్ని గురించి కూడా చెప్తాడు. ఈ యక్షినికి 100 ఏనుగుల బలం ఉంటుంది రామా, కాబట్టి జాగ్రత్త అని చెప్తాడు. అప్పుడు రాముడు ఇలా అడుగుతాడు. ఓ గురువర్య, యక్షిణీలకి అంత బలం ఉండదు అని చెప్పి నేను విన్నాను. మరి ఈ యక్షినికి ఎందుకు అంత బలం ఉంది, నాకు వివరించండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్తాడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు ఈ కన్యారత్నాన్ని సుకేతుడికి ప్రసాదించాడో పుత్రుణ్ణి ఇవ్వలేకపోతాడు కాబట్టి ఈ కన్యారత్నానికి 100 ఏనుగుల బలాన్ని ప్రసాదిస్తాడు బ్రహ్మదేవుడు. ఇదే విషయాన్ని విశ్వామిత్రుడు కూడా చెప్తాడు. ఇంకా ఎప్పుడైతే విశ్వామిత్రుడు ఆ తాటకిని సంహరించమని చెప్పాడో రాముడు వెంటనే తన కోదండాన్ని తీసి పెద్దగా ధనుష్టంకారాన్ని చేస్తాడు. ఇంకా ఎప్పుడైతే ఆ విధంగా ధనుష్టంకారాన్ని చేస్తాడో అక్కడ బిక్కుబిక్కుమని తిరిగే జీవరాశులన్నీ కూడా వాటి గృహాల్లోకి వెళ్ళిపోతాయి.
ఇంకా ఆ శబ్దాన్ని తట్టుకోలేక ఆ తాటకి ఆ శబ్దం ఎటువైపు నుంచి అయితే వచ్చిందో అటువైపుగా వేగంగా దూసుకు వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తనతో పాటుగా దుమ్ము ధూళి కూడా లేపుకుంటూ వేగంగా వస్తుంది. అలా దూరంగా కోదండాన్ని ధరించి ఉన్న రాముణ్ణి చూస్తుంది. ఇంకా వెంటనే తన మాయాజాలాన్ని ప్రదర్శించి అక్కడుండే రాళ్ళన్నిటినీ కూడా ఒక వర్షంలాగా రామలక్ష్మణుల పైన కురిపిస్తుందన్నమాట. ఇంకా వాటన్నిటినీ కూడా రామలక్ష్మణులు ఎదుర్కొంటారు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఓ లక్ష్మణ, ఇప్పుడు నా పరాక్రమం ఏంటో చూడు అని చెప్పి తన ధనుస్సుకి బాణాన్ని సంధించి ఆ యక్షిని యొక్క రెండు చేతులని కూడా ఖండించేస్తాడు. అప్పుడు లక్ష్మణుడు కూడా, ఓ అగ్రజ, ఇప్పుడు నా పరాక్రమాన్ని కూడా చూడండి అని చెప్పి తన బాణంతో ఆ తాటకి యొక్క ముక్కు చెవులని కూడా కోసేస్తాడు. ఇంకా సంధ్యావేళ అవుతుంది అని గమనించిన విశ్వామిత్రుడు ఆ యక్షిణిని వెంటనే వధించమని చెప్పి రాముణ్ణి ఆజ్ఞాపిస్తాడు. ఇంకా వెంటనే రాముడు తన బాణాన్ని ఎక్కుపెట్టి ఆ తాటకి యొక్క వక్షస్థలం మీద విడిచిపెడతాడు. ఇంకా ఆ దెబ్బకి ఆ తాటకి అక్కడికక్కడే తన ప్రాణాలని విడిచిపెడుతుంది. ఇంకా తాటకిని వధించగానే విశ్వామిత్రుడు అలానే దేవతలందరూ రాముడి యొక్క పరాక్రమాన్ని చూసి చాలా ఆనందపడి రాముణ్ణి మెచ్చుకుంటారు. ఇంకా రాముడి యొక్క పరాక్రమానికి మెచ్చిన విశ్వామిత్రుడు ఒకప్పుడు కృష్యాసుడు అనే ప్రజాపతి తనకి ప్రసాదించిన 100 దివ్యాస్త్రాలని రాముడికి ప్రసాదిస్తాడనమాట. ఈ విధంగా తాటకిని రామలక్ష్మణులు ఇద్దరూ కూడా సంహరిస్తారు. ఇంకా తర్వాతి వీడియోలో విశ్వామిత్రుడు అసలు ఎటువంటి అస్త్రాలని శ్రీరాముడికి ప్రసాదించాడు, అదేవిధంగా శ్రీరాముడు విశ్వామిత్రుడి యొక్క యజ్ఞాన్ని మారీచుడి నుంచి ఎలా రక్షించాడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. శ్రీరాముడి దగ్గర ఎన్ని అస్త్రాలు ఉంటాయంటే మీరు వింటే షాక్ అయిపోతారు. కాబట్టి నెక్స్ట్ వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడండి. అలానే నా వీడియోస్ నుంచి మీరు ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నారు అని చెప్పి మీరు భావిస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మనం తర్వాతి వీడియోలో కలుద్దాం. ఓం నమః శివాయ.